TV999 news కి స్వాగతం. రాష్ట్రంలో చిల్లర రాజకీయాలు చేయొద్దు, కేటీఆర్ పై నిప్పులు చెరిగిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్. సూర్యాపేట జిల్లా పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెవిటి వెంకన్న, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్యూఐ నాయకులు, కార్యకర్తలు, పలు గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దాడి చేసిండో తప్పకుండా దాని ప్రతిఫలం ఉండదు. ఇవాళ ఒక కంపెనీ పెట్టాలంటే తప్పకుండా భూసేకరణ జరుగుతుంది. ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అది సామరస్యంగా జరిగే విధానంలో మీరు పోయి రెచ్చగొట్టి అమాయకమైన జనాన్ని మందు తాపిచ్చి రెచ్చగొట్టి ఇవాళ లగచర్ల మీద కలెక్టర్ మీద దాడి చేయించారు. కనుక అమాయక జనాన్ని మీరు ఆగం చేయాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కాపాడుద్ది. నిజంగా కావాలని వాడు చేస్తే వారి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, ఇది తప్పదు. అందుకోసం కేటీఆర్ నువ్వు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, ఖబర్దార్. Thank you. ఇవాళ అడవి భూములను కట్టబెట్టిండ్రు. అంత హీనమైన కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కొడంగల్లో జరిగిన చిల్లర లెక్కలకు ఫోన్ల మీద ఫోన్ చేసి ఏమైతో కానీ అంటే ఏమైంది? ఏమి కాదు. మీ రాజ్యం ఫాసిస్టు పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో ప్రజలకు ఏది అవసరం ఉందో అది చేస్తారు తప్ప మీరు చెప్పినట్టు చేయడానికి లేదు సర్కార్. మీ నాయన, మీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎవరు కలిసిండు, ఏ ప్రపోజల్ పెట్టిర్రు? రాష్ట్రాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నకు అల్లునికి కట్టబెడతానికి ఈ భూమి చేసిన చెప్తా ఉన్నావు. నీ వెనకాల ఎంత ఉంది? నీ బావ ఆక్రమించుకునేది ఎంత? నువ్వు ఆక్రమించుకునేది ఎంత? నీ చెల్లి ఆక్రమించుకుంది ఎంత? మందులో పెట్టోడు ఆ చెట్టలు పెట్టుకొని తిరిగేటోడు ఆక్రమించుకునేది ఎంత? తెలంగాణ రాకముందు మీ ఆస్తులని, తెలంగాణ వచ్చినాక మీ ఆస్తులని, నీ కొడుకు పేరు మీద 36 ఎకరాలు ఉంది, ఏడకొచ్చింది? ఆ పిల్లగాని వయసు ఎంత? ఈ విధంగా 10 సంవత్సరాలుగా తెలంగాణను దోసుకొని దొంగలైన మీరు. అందుకే ప్రజలు కర్రగాసి వాత పెడితే ఆ వాతలు ఇంకా మాంతలేవు. ఇవాళ మీరు లగచర్ల కాడ చేసిన తతంగమేంటిది? మీ కుట్రలు కుతంత్రాలు ఇక జల్లవు. మీరు గట్టిగా చేసి ఏదో చేస్తే ముఖ్యమంత్రి మీద మేము సవాల్ చేయొచ్చు అనుకుంటున్నాం, కానీ నీ సవాల్ స్వీకరించడానికి తెలంగాణ ప్రజానీకం సిద్ధంగా లేరు. మీరు చేసిన చిల్లర లెక్కలు ట్యాప్ చేసిన మీరు అంత చిల్లర లెక్కలు మీ రాజ్యం మొత్తం అది తీస్తే ఒక్కరు కూడా బయట తిరిగారు, మొత్తంలో కూడా పడతారు.
ఇవాళ మీరు ప్రాజెక్టులు కట్టమని చెప్తా ఉన్నారు. ఇవాళ మేడిగడగడ బొర్రె పడేది, పోయి తలకా పెట్టి చుట్టుపోవాలా? ఆ బొర్రెని తలకా పెట్టు. ఎవరు తిన్నాడు సొమ్ము? ఎక్కడ పోయిందో సొమ్ము? ఎందుకు ఫెయిల్ అయింది? ఎందుకు నెర్రెలు పెట్టాయి? ఎందుకు త్వరలు పడ్డాయి? అది చెప్పాలి నువ్వు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు. ఏ పేదం దగ్గర పోయింది మీరు? ఇవాళ కొడంగల్లో ముఖ్యమంత్రిగా వారు, ఈ కొడంగల్లో కూడా నేను ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ నీ అయ్యే దారాదత్తం చేసినట్టు ఆ ఊరి పోయి 10-10 లక్షలు ఇచ్చాడు. ఏం ఆ సొమ్ము ఇవాళ ఎక్కడ పంజాబ్ పోయి, పంజాబ్ నీ అయ్యే చుట్టం ఉండా, నీ అబ్బ చుట్టం ఉండా? ఈ 30 కోట్ల రూపాయలు తీసుకో పంజాబ్లో పంచిపెట్టావు, ఎవరు సొమ్మని పంచిపెట్టావు? ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం ఎక్కడున్నా ఏమైనా కూడా తెలంగాణ ప్రజల కోసమే ఇవాళ పాటుపడతా ఉంది. అభివృద్ధి చేయాలి. ఈ దుర్మార్గమైన పాలన పోయింది. మనం కూడా ఒక తరికల ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన మన ప్రభుత్వం ఈ ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రివర్గం, రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీరు చేసేది ఏంటి? తెలంగాణ పొద్దుదాకా ఫోన్లు మాట్లాడి లగచర్ల కాడ కలెక్టర్ మీద, కలెక్టర్లు అంటే ఏమనుకుంటున్నావు? నీ కాలు మొక్కినవాడు కలెక్టర్ కాదు. ఇవాళ కలెక్టర్ మీద, లా అండ్ ఆర్డర్ మీద, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద, ఒక రాజకీయ ఒక అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ మీద మీరు దాడి చేయడం జరిగింది. కలెక్టర్ అంటే మేజిస్ట్రేట్ ఆ జిల్లాకు వ్యవస్థ మీద, లా అండ్ ఆర్డర్ మీద మీరు దాడి చేసినారు. తప్పకుండా దాని పనిష్మెంట్ ఉంటుంది. ఇవాళ మీరు నీ దగ్గర కలెక్టర్ ఉంటే నీ కాలు మొత్తం వరకు ఎమ్మెల్సీ ఇచ్చినావు. ఇవాళ ఇక్కడ ఉన్న కలెక్టర్ లేరే, డిగ్నిఫైడ్గా ఉన్న కలెక్టర్స్. అటువంటి కలెక్టర్ మీద మీరు ముసుగులు వేసుకొని వచ్చి, రైతుల ముసుగులు వేసుకొని వచ్చి, తప్పుదాగిపిచ్చి, గొడ్డలు కత్తులు తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చొని పెట్టి కలెక్టర్ మీద దాడి చేస్తావు. అక్కడ ఓఎస్జీ ఉంటాడు వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారి మీద దాడి చేస్తారు. మీరు తెలంగాణ ఇవాళ కొడంగల్ బాగుపడాలా లేదా చెప్పండి. మీకు మీరు చిల్లర లెక్కలు బంద్ కాకపోతే దానికి బదులు ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కార్యకర్తలు కనుక కన్ను తెరిస్తే మచ్చి పూర్తి అయిపోతారు, జాగ్రత్త. అందుకోసం మీరు ఎన్ని కథలు పడ్డా, ఎన్ని పొర్లు పడినా, నువ్వు నీ బావ ఎందుకు నీ ఏ సపోర్ట్ లేదు, నోరు మూసుకునేందుకు?
ఇంత జరుగుతుంది, ఒక్క మాట లేదే. నీ చెల్లె జైలే వచ్చిన ఒక్క మాట లేదే. కనుక దోసుకున్నారు, దాచుకున్నారు, మూసుకోండి. మీరు ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రజాపాలనను చిన్న భిన్నం చేయాలంటే రేవంత్ రెడ్డిని ఒక్కరు కూడా కదిలేయలేరు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్కటి కూడా కదిలేయలేరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కంటి నిద్ర లేకుండా రేయింగ్ బాల్ తిరుగుతా ఉన్నాడు ఈ ప్రజల కోసం. ముఖ్యమంత్రి అయిన నాటి నుండి నేటి వరకు ఎక్కడ కూడా లేదు. ఇవాళ లగచర్ల కాడ లొల్లి అయితే మహారాష్ట్ర పోయి ప్రచారం చేస్తాం. నీ పార్టీ ఎంత, నువ్వెంత, నీ బతికెంత? నీ పార్టీ ఎంత, నువ్వెంత, నీ బతికెంత? నీది గోటంత పార్టీ, భారత జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని గెలిపేయడానికి ఇవాళ మీరేమో పోయి ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మీరు చేసిన నేరాలకు, మీరు చేసిన తతంగాలకు, మీరు చేసిన బోకరిజానికి మొత్తం ఏడు జైలు పడతామని ఇవాళ మోడీ చుట్టూ, అమిత్ షా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రజల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మీ పాలన మీ కుటుంబం కోసం సాగింది. ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన ఈ తెలంగాణ ప్రజల కోసం సాగుతూ ఉంది. అది మీకు ఓర్వలేకపోతా ఉన్నారు. మీరు ఓర్చినా ఓర్వలేకపోయినా, కింద పడ్డా మీద పడ్డా ఏం చేయలేదు ప్రభుత్వాన్ని. ఇది ప్రజలు నిర్ణయించిన ప్రభుత్వం. నీ అయ్యే నిర్ణయించింది కాదు, నువ్వు నిర్ణయించింది కాదు, నీ బావ నిర్ణయించింది కాదు. అందుకోసం కాకపోతే ఇప్పుడు మీ బావకు నీ పంచాయతీ పెట్టుకోండి. అధ్యక్షుడు మా కేసీఆర్ మూలలో పడితే అధ్యక్షుడు నేను కావాలా, మా బావ అవుతాడా, మా బావ గారు మాటలు ఎక్కువ మాట్లాడితే నేనవుతానా, అది కర్మ, మీ ఇష్టం, అది మాకు సంబంధం లేదు. అందుకోసమనే లగచర్ల మీద జరిగిన దాడిలో ముసుగు దొంగలు తయారు చేసి కత్తులు తీసుకొచ్చి గొడ్డలు తీసుకొచ్చి ఇవాళ మీరు దాడి చేస్తారు. ఈ దాడి మీ దౌర్భాగ్యమైన ఆలోచన విధానానికి నిదర్శనం. దారి బదులు తీరుతుంది. అందుకోసం మళ్ళా నోరు తెరిచి అక్కడిక్కడ ఇష్టమైన మాట్లాడితే ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. ఇవాళ నిజంగా అల్లుడికి అన్నకు భూమి అంటే కానీ కొడగాలి కానీ ఉన్నది. అల్లుడికి భూమికి అండగడతానికి మీరెక్కడ భూములు ఉన్నాయి? మీరు ఏడ దోసుకున్నావు? ఇవాళ నువ్వు IT కంపెనీలు పెట్టావు. ఎన్ని IT కంపెనీల దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎన్ని IT కంపెనీలు షేర్లు బయటపెట్టు. నువ్వే కనుక ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, తెలంగాణ ప్రజల మీద మీకు నమ్మకం ఉంటే మీరు ఎన్ని కంపెనీలలో బినామీ పేరు పెట్టుకొని ఎన్ని కంపెనీలు కట్టారు చెప్పండి. ఎన్ని ఎకరాల భూమి కబ్జా చేసిండు చెప్పండి. అది లేదు. మళ్ళా దోసుకుందాం, మళ్ళీ అధికారంకి వస్తామని మీరు ఆగామని అధికారం మళ్ళీ వస్తాం, మళ్ళా అధికారం మాదే, మేము ఉసుక మింగుతాం, భూములు మింగుతాం, మమ్మల్ని అంటోళ్ళు లేడు, మాకు ఎదురు లేదు, ఎవరికైనా కుక్క బయలేస్తాం, వాడు మాట్లాడు బాగుంటాడు అని మీరు ఆలోచన చేశారు. ప్రజలు అట్లా ఆలోచించలే. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇక్కడ కష్టజీవులకు, కన్నీరు పెడుతున్న అనాథలకు, గూడు లేని వాళ్ళకు నీడనిచ్చే పార్టీ, గూడు లేని వాళ్లకు నీడనిచ్చే కాంగ్రెస్ పార్టీ, దిక్కులేని వాళ్లకు తోడై ఉన్న కాంగ్రెస్ పార్టీ. మీరు వచ్చిన మీ ప్రభుత్వం దిక్కునే వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేసింది. అందుకోసమనే మిమ్మల్ని ఓడగొట్టి ప్రజలు ఇంకా మేము రాజ్యానికి వస్తాం, రాజ్యానికి వస్తామని రేవంత్ రెడ్డి గారిని.